Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మేమైతే హెయిర్ ఆయిల్ చేసుకుంటున్నామండి. సో దీనికి మేము యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అయితే ఇదండి అలోవెరా, ఇది మందారాకు, కరివేపాకు, ఆమ్లా, తులసి వేసుకుంటున్నాము.
ఫుల్ ఫుల్ పెట్టు.
ఇది గోరింటాకు, మందార పూలు, కలోంజీ సీడ్స్, రోజ్మెరీ, మెంతులు, తమలపాకు, ఇది కోకోనట్ ఆయిల్, ఇది castor oil and vitamin E capsules. So ingredients అన్నీ యూస్ చేసి మేమైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాము. సో మొత్తం ఎలా వస్తుంది ఏంటి అనేది చూడండి ఫుల్ వీడియోలో.
రెండోసారి వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఫస్ట్ టైం వీడియో చేసినప్పుడు బాగా వచ్చింది, హెయిర్ బాగా పెరిగింది, మా అమ్మాయికి కొంచెం మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి రెండోసారి అందుకే వీడియో చేస్తున్నాను. రెండోసారి ఏంటంటే ఎక్స్ట్రా ఏం కలిపానంటే కలబంద ఒకటి, ఉసిరికాయ, ప్లస్ ఇదేంది గోరింటాకు, తులసి ఆకు, తమలపాకు, ఇవి ఎక్స్ట్రా కలుపుతున్నాం.
తులసి అండ్ తమలపాకు,
ఎందుకంటే ఈ గోరింటాకు వేసుకుంటే కొంచెం జుట్టు నలుపు వస్తుంది. తులసాకు
అంటే వైట్ హెయిర్ రాదు ఎక్కువ.
తులసి తులసి ఆకులు కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ మా చెట్టువే, ఇది ఒక్కటి తప్ప ఇవి కూడా మావే. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీకి వేద్దాము. ఇందులో ఏమేమి ఆయిల్ వాడుతున్నానంటే ఒకటి ఆముదం, ఇదేమో ఆయిల్ మేమే చేసాము, ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు, చాలా బాగుంది.
Coconut oil.
Already కొంచెం వాడేసాము మేము, ఇంకొంచెం ఉంది కాబట్టి ఇది కలిపాము. ఇంకొంచెము మామూలు పారాషూట్ కలుపుతాను, విటమిన్ ఈ క్యాప్సూల్, ఇంకొంచెం నువ్వుల నూనె, నువ్వుల నూనె కూడా కలుపుతాను నేను. ఇప్పుడు దీని అంతా మిక్సీకి పడతాను. ఇప్పుడు
సో ఇది మొత్తం పేస్ట్ చేసుకొని
ఈ కడాయి ఏంటంటే ఈ కడాయి వాడట్లేదు, ఇది పక్కకు పడేసాము, అందుకే ఈ కడాయిలో చేస్తున్నాను ఇక. సో ఇప్పుడు అది మొత్తం మిక్సీ పడదాం. సో ఇదండి, ఇప్పుడు అన్నీ మిక్సీకి పడుతున్నా. ఫస్ట్
ఆమ్లా,
ఉసిరికాయ, తర్వాత కలబంద, అండ్ ఇదేంది మందరాకు, ఇంకొకటి సో ఇది గోరింటాకు, తులసాకు.
మందారాకు, గోరింటాకు.
గోరింటాకు అయితే మా చెట్టుదే, చాలా రెడ్గా అవుతుంది కూడా, ఇవి కూడా వేస్తున్నా.
తులసి అలా డైరెక్ట్ వేసేసుకోవచ్చు.
తర్వాత ఈ మందార పూలు
ఇవి కూడా మావే.
మావే,
అంద ఏంటంటే అవి ముద్ద మందారం,
ఊర్లలో ఉంటాయి చూసారా, పట్టుకుచ్చు పూలాగా. ఇదండి కరివేపాకు, ముదురుది పెట్టాలి సోనా, ఎంత లేతది పెట్టినా. ఇదండి. ఇప్పుడు ఇలా నేను పేస్ట్ ఎందుకు చేస్తున్నానంటే వడబోసుకొని అవసరం లేదు, అలానే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇదండి తమలపాకులు కొంచెం చించేస్తున్నాను అనమాట.
తమలపాకు.
సో ఇప్పుడు ఈ మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఈ తమలపాకు వల్ల యూజ్ ఏంటంటే కొంచెం జుట్టు బ్లాక్ అవుతుంది, చుండు కూడా ఎట్లా ఏమైనా ఉంటే పోతుంది, ఎందుకంటే చాలా ఘాటు ఉంటుంది. అందుకని మా చేతులకు ఎప్పుడు గోరంటాకు ఉంటుంది.
సో ఇదండి ఆనియన్ చెప్పడం మర్చిపోయాను. ఆనియన్ కూడా అన్నిటితోనేమో కానీ దీంతో మాత్రం మీకు హెయిర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీరు ఉట్టి జ్యూస్ తీసి పెట్టుకున్నా కానీ నీకు డాండ్రఫ్ పోతుంది, ఎంటికలు ఊడిపోవు, తొందరగా చాలా బాగా అవుతుంది.
మళ్ళీ రీగ్రోత్ అవుతుంది.
ఇప్పుడు ఇది కూడా వేస్తున్నాను. సో ఇవి చిన్నవి అనమాట ఉల్లిపాయ, పెద్దవి కాదు.
ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది ఇవి.
సో ఇదండి మొత్తం మిక్సీకి పట్టాక ఇలా అయిపోయింది, సేమ్ గోంగూర పచ్చడి లాగా అయిపోయింది, చాలా మెత్తగా. ఇదండి ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందాం.
ఈ ప్యాన్
సో ఇదండి ఒక కప్పు కొబ్బరి నూనె. సో ఇదండి ఒక హాఫ్ కప్పు నువ్వుల నూనె, అందులోనే ఆముదం వేసేస్తున్నాను, రెండు కలిపి త్రీ ఫోర్త్ వరకు. సో ఇప్పుడు ఇది కూడా వేసేస్తాను. సో ఇందులో నేను మెంతులు అది రోజ్మేరీ వేస్తున్నాను అండ్ కలోంజీ సీడ్స్ కూడా వేస్తున్నాను.
రోజ్మేరీ,
కొంచెం మరిగాక అప్పుడు పేస్ట్ వేస్తాను. సో ఇదండి కొంచెం నురుగు వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఈ పేస్ట్ వేసేద్దాము. కొంచెం పొంగు కూడా వస్తుంది, ఏం కాదు. ఆ పొంగు అంతా పోయిన తర్వాతనే నూనె అయినట్లు లెక్క. అందుకే మీరు ఏం చేస్తారంటే పెట్టేటప్పుడే కొంచెం పెద్ద కడాయి పెట్టండి. సో ఇదండి ఇలా మొత్తం నురుగంతా పోయి అది అడుక్కొచ్చేదాకా ఉండాలి పొయ్యి మీదనే. అప్పుడు బాగా మసిలి ఇదంతా అందులో దిగిపోతుంది అనమాట ఆయిల్లోకి రసం అంతా. ఇది మొత్తం దగ్గరికి రావాలి, దగ్గరికి వచ్చాక చూపిస్తాను మీకు. సో ఇదండి ఒక దిక్కు ఆయిల్ అవుతుంది, ఒక దిక్కేమో మసాలా చేసుకుంటున్నాం ఇంట్లోకే. అన్ని కర్రీస్కి బిర్యానీకి అన్నిటికీ ఒకటే మసాలా, హోల్ గరం మసాలా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
హోల్ గరం మసాలా.
నెక్స్ట్ ఇదే అనమాట చేసేది. సో ఇదండి ఇంకా అవ్వాలి, సిమ్లో పెట్టాను. సిమ్లో పెడితే కొంచెం ఈ రసం అంతా దిగుతుంది అనమాట, అందుకే సిమ్లో పెట్టా. ఇది మొత్తం అడుక్కైపోవాలి.
అప్పుడు ఆయిల్ అయినట్టుమా
సో ఇదండి మొత్తం ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చల్లారిన తర్వాత వడబోసిన తర్వాత చూపిస్తాను ఇక. సో ఇదండి చల్లగా అయిపోయింది, సేమ్ పచ్చడిలాగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో వడబోసుకోవాలి బట్టతోని. మామూలు చాయ్ చైనతోనైతే దిగదు కాబట్టి బట్టతో వడబోసుకుంటున్నా.
చల్లగా అయిపోయింది మొత్తం. సో ఇదండి ఆయిల్ అయితే వస్తుంది, మంచి డార్క్ కలర్ ఉంది ఆయిల్.
ఈ విటమిన్ ఈ క్యాప్సుల్ ఏంటంటే మొత్తం అయిపోయినాక అందులో వేస్తాను, ఎందుకంటే మరిగేటప్పుడు వేస్తే దాని పవర్ పోయింది.
లాస్ట్లో కలుపుకుందాం.
చూసారా?
సో ఇదండి ఆయిల్ అయితే ఎంత నల్లగా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇది దీంట్లో పోస్తున్నాను నేను.
గ్లాస్ జార్లో ఇదండి.
సో ఇదండి దగ్గర దగ్గర అరకిలో ఆయిల్ అయితే ఇంత వచ్చిందనమాట. ఇది అరకి అరకిలో జార్ ఇది, అంటే ఇంత ముప్పావు కిలో వచ్చింది అనుకోరాదు,
ఇది బాగా మరిగించాం కాబట్టి.
ముప్పావు కిలో కాదు, పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. సో ఇదండి దాని పిప్పి చూసారా ఎలా ఉందో, పచ్చడిలా ఉంది. సో సో ఇదేనండి ఇదేనండి హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మాయికి అయితే బాగా పనిచేసింది. మా అమ్మాయి జుట్టు చూపిస్తాను మీకు. సో ఇదండి పోయినసారి చేసి నూనె మా అమ్మాయికి పెట్టాను కదా, దానివల్ల రిజల్ట్ చాలా బాగుంది. అందుకే నేను రెండోసారి రెడీ చేయడం జరిగింది. జుట్టు మాత్రం చాలా హెల్తీగా పెరుగుతుంది, ఊడట్లేదు, చుండు ఉండట్లేదు, ప్లస్ వచ్చేసి చలవ కూడా. చూసారా, నేను మా అమ్మాయికి ఆల్రెడీ కట్ చేశాను ఒక వన్ మంత్ క్రితమే, కానీ మంచిగా పెరిగింది. అందుకే నేను రెండోసారి రెడీ చేశాను. అలానే వీడియో కూడా తీశాను, మీరు కూడా ఒకసారి చేస్తారేమో అని.
ఇది బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది కదా,
హెయిర్ కూడా చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఇదండి హెయిర్ గ్రోత్ బాగుంది, షైనీగా ఉంది, ప్లస్ వచ్చి ఏంది ఒత్తుగా పెరుగుతుంది.
లాంగ్ ఉంది.
అందుకే మళ్ళీ ఒకసారి రెడీ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఈసారి కొంచెం ఇంగ్రీడియంట్ పెంచాను, గోరింటాకు ప్లస్ తమలపాకు వేసాను, ఉసిరికాయలు.
తమలపాకు, ఉసిరికాయ.
పోయినసారి అది లేదు, ఈసారి అవి ఒకటి యాడ్ చేశాను. రిజల్ట్ అయితే బాగుంది. అందుకని మేము ఇలా రెడీ చేసుకొని మేము వాడుకుంటున్నాం. Thank you. మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.